నేను ఇంతకుముందు కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీసిన, అంటే వీడియో అయితే తీసిన. ఏంటంటే ఇట్లా పొలాలు ఏంటంటే కోసిన తర్వాత వడ్లు అనేది ఆరబెడతా ఉంటారు. ఆరబెట్టినప్పుడు ఏంటంటే వీళ్ళు పరదలు ఇవ్వటం.
పైసలు ఇచ్చుడా మనిషికి ఇంకా?
ఇక ఇచ్చుడంటే ఇంత కలుపుడు తాగిందో.
ఎట్లా పోయిందో. మమ్మల్ని అయితే ఏమన్నా పెట్టి ఏమన్నా చేయవు కదా అక్కడ.
మిమ్మల్ని ఎలా పెట్టరు.
అదే తప్ప యూట్యూబ్లో గిట్ట పెట్టి మమ్మల్ని పట్టుకునే పని గిట్ట చేసేవు.
Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేను వచ్చేసి కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగాధర మండల్ లోకల్లో నేను ఉంటా. ఎలాంటి రెస్క్యూ కాల్ వచ్చినా మనం వెళ్ళి పాముల్ని పట్టి సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈరోజు నేను వచ్చేసి, ఇదే ఊరు?
లింగంపల్లి, గంగాధర మండల్ లింగంపల్లి.
గంగాధర మండల్ లింగంపల్లిలో ఒకటి పాము ఉందని చెప్పారు. ఎక్కడ ఉంది పెద్ద ఆయన ఒకసారి చెప్పు. ఈ బొంత కింద ఉన్నది. ఎప్పుడు చూసారు?
పొద్దుగాల చూసిన ఇవాళ.
పొద్దుగాల చూసారు. నేను ఇంతకుముందు కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీసిన, అంటే ఒక చిన్న వీడియో అయితే తీసిన. ఏంటంటే ఇట్లా పొలాలు ఏంటంటే కోసిన తర్వాత వడ్లు అనేది ఆరబెడతా ఉంటారు. ఆరబెట్టినప్పుడు ఏంటంటే వీళ్ళు పరదలు లేవట్టేటప్పుడు ఎందుకంటే చూసి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక రైతన్న మంచిగా ఉంటేనే మనకు అన్నం దొరుకుతుంది. అది కూడా అందరు ఆలోచన చేయాలి. ఎందుకంటే వాళ్ళ గురించి నేను ఒక చిన్న వీడియో తీసి పెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ కోబ్రా స్నేక్ అయితే వచ్చింది, దాన్ని మనం రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉండుర్రి. సో బంద్ చేయాలి. కొంచెం ముందుకు రా.
ఇతర ముందుకు రా.
పడుతుంది మొత్తం.
పడుతుంది.
ఎందుకంటే ఇగో అట్ల కిందకి వచ్చింది.
దీని కింద?
తీ, అది అడ్లు.
అరే, మా అడ్డనే అడ్డ కింద వచ్చింది వచ్చే.
ఆ పరద లేపు మళ్ళా. అది అటు కడకని పరద లేపు.
ఇక్కడ వేరే మా దొడ్డికాడికి పోతున్నాం కానీ.
బాగా పెద్దగా ఏం లేదు, మామూలుగా ఉంది.
చిన్నదేనటనే.
ఏం లేదు వరకైతే నాకైతే ఏం లేదు.
ఆ పరద తిప్పు.
ఏం అత్త అంగడి, ఏం గిరాకీ.
ఆయన మిస్టేక్ ఆయన చేతిలో ఉన్నదంటేనే అది. కనబడ్డది.
కొంచెం ముందుకు రా.
కనబడ్డది.
కనబడ్డా?
కనబడ్డది. అది మరి ఈ సంచి కింద
నీ దగ్గరికి పాము రాదు.
ఓకే.
రానియా, కొంచెం ముందుకు రా. కొద్దిగా మాట్లాడితే అలా పడుతుంది.
నేనే ఉన్నా.
ఏయ్, నువ్వు అటు ఆగు, నువ్వు అటు పో.
వస్తుంది, కనబడుతుంది, బరాబర్ కనబడుతుంది.
దీని కింద వచ్చింది.
స్టాప్ చేయాలా?
ఉండు, ఉండు, ఉండు.
ఓకే.
జో ఇండియన్స్ ప్రాక్టికల్ కోబ్రా స్నేక్, దీన్ని వచ్చేసి తెలుగులో నాగుపాము అని అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి కోబ్రా స్నేక్ అంటారు. ఇలాంటి పాము వచ్చినప్పుడు మన దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్లకి ఫోన్ చేయాలి. చేస్తే వాళ్ళైతే వచ్చి పాముల్ని పట్టి పట్టి సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది.
సరే, ఎన్ని పిల్లగొర్రెలు 26 5,000?
ఎలాంటి స్నేక్ రెస్క్యూవర్లు లేకపోయినచో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్తే పాముల స్నేక్ రెస్క్యూవర్లను పంపించడం అయితే జరుగుతుంది.
పిల్లగొర్రె ఇస్తాడు చెప్పు.
నా పని మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేయండి.
నా సడలు ఎవరు కొంటారు?
మనం డబ్బలు వేసేద్దాం పామును.
కడియాను.
13,000 ఎక్కడా? నేను అమ్ముడు ఎక్కడా?
స్టాప్ చేస్తున్నాను.
కానీ బండిలో డబ్బు ఉంటుంది పడుకురా.
అది దొంగలు కాల్చిర్రా నీకు? అలా ఏమన్నా అవుతారులేరు ఆగని నాకు కలవనే కలవలే ఇంకా. మొన్న చేసిర్రు చేసిర్రు కానీ ఆ చేస్తున్నారు కానీ మాకలు ఉంటే ఆ మాకలు అవుతుందని కొట్టుకుపోయి.
మీ మేకల సప్పుడు మొత్తం ఇంట్లోనే వస్తుంది పెద్ద మనిషి.
రాని ఏం కాదు, పామును పట్టిస్తాను.
నేను మాట్లాడేది రాదు కదా అందులో.
అయ్యో, అయితే ఆడు భరత్ సింగ్ గారు కొట్టుకుపోయింది. భరత్ సింగ్ గారు ఇంకో భీమ్ సింగ్ గారు
నేను వేరే డబ్బా, బండి డబ్బా కాదు ఆయనదేమో.
ఇచ్చారు పైసలు ఇస్తే కొట్టుకపోయి కొట్టుకపోతే కొట్టుకుంటారు. అన్నీ ఇప్పుడు ఏమంటున్నా రేపు మా
Indian spectacled cobra snake అయితే మనం రెస్క్యూ చేయడం జరిగింది.
కొడుతున్నారా?
ఎలాంటి ఎవరికైతే ఇబ్బంది కలగకుండానైతే దీన్ని పట్టడం జరిగింది. అండ్ దీన్ని తీసుకెళ్ళి కూడా సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. నా పని మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ వచ్చేసి Jaleel Bhai snake rescue YouTube channel ఉంది అండ్ ఇన్స్టా, ఫేస్బుక్ ఉంది. ప్రతి ఒక్క దానిలో మీరైతే చూడొచ్చు. ఈ డబ్బాకు కూడా హోల్స్ అనేటివి ఉంటాయి గాలి వెళ్ళడానికి.
అయితే నువ్వే కాస్తావా?
ఓకే, ఉంటా ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్.